హల్లెలూయా. దేవుని మీద ఉన్న నమ్మకం, ఏ నమ్మకం? దేవుని మీద ఉన్న నమ్మకం. స్తోత్రము కలుగునుగాక. ఒక గుడ్డోడు వచ్చి సేవకుని దగ్గర గుడ్డోడు వచ్చి ఏసన్న గారి దగ్గరికి వచ్చి, ఏసన్న గారు ఇదిగో కొంత కానుక నీకు ఇస్తున్నానని చెప్పి ఇచ్చాడంట. వంద రూపాయలు ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? వంద రూపాయలు ఇచ్చాడు. ఏసన్న గారికి తెలుసు కనుక ఒక పది రూపాయలు దశమ భాగం ఉంటుంది కదా, ఆ దిశ ఆయనకి ఇచ్చాడు. ఆయన అన్నాడు, ఆగాగు, వంద రూపాయలు నీకు ఇస్తే నువ్వు పది రూపాయలు నాకు ఇస్తే పది రూపాయల రూపాయి నీకు ఇవ్వాలి, నేను నిన్ను ఇవ్వాలి అని చెప్పి సెంటర్కి వెళ్ళాడు. చిన్నగా కొట్టు ఉంటుంది కదా, ఎవరినో తోడు చేసుకుని వెళ్ళాడు. ఆ పది రూపాయలు చిల్లర మార్చుకున్నాడు. మార్చుకొని ఏసన్న గారు ఇవి పది రూపాయలు ఉన్నాయో లేవో చూడమని చేతులు పెట్టాడంట. ఆయన లెక్క పెట్టి పది రూపాయలు ఉన్నాయిరా అన్నాడంట. సరే అని చెప్పి ఒక రూపాయిని తీసుకోమని ఇచ్చాడు. అయిపోయింది కదా, ఇక తొమ్మిది రూపాయలు ఉంటాయి. ఆయన లెక్క పెట్టి ఇచ్చాడు సేవకుడేగా. ఆ నుంచి చిన్నగా కొంచెం ముందుకు వచ్చి మరొక బ్రదర్ కలిస్తే, బ్రదరా బ్రదరా ఇవి తొమ్మిది రూపాయలు ఉన్నాయో లేవో చూడని మళ్ళీ చేతికి ఇచ్చాడంట. ఆయన లెక్క పెట్టి తొమ్మిది రూపాయలు కరెక్ట్గా ఉన్నాయని చెప్పాడంట. కొంచెం ముందుకు వచ్చి మరొక ఆమె కలిస్తే, ఏమండి ఏమండి ఈ డబ్బులు కరెక్ట్గా ఉన్నాయో లేవో చూడని ఆమె చేతులు పోసాడంట. ఆమె లెక్క పెట్టిందంట, కరెక్ట్గా ఉన్నాయో తొమ్మిది రూపాయలు. అక్కడి నుంచి ముందుకు వచ్చి మరొక బ్రదర్ కలిశాడు. బ్రదర్ అని చెప్పి తట్టాడంట. ఏంద్రా అంటే, నాకు కనిపించదు కానీ గుడ్డి ఉందిగా, ఈ కరెక్ట్గా ఉండేలో డబ్బులు చూడమన్నాడంట. అదవుతుంది నిన్న మాటలు. వాడు లెక్క పెట్టి కరెక్ట్గా తొమ్మిది రూపాయలు తీసుకెళ్ళరా అన్నాడంట. ఈ సన్నివేశం అంతా ఈ పాస్టర్ గారు ఇక్కడ ఉండి పెద్ద ఆయన యేసన్న గారు చూస్తున్నాడు నిలబడి. నాకు ఇచ్చాడు కానుక, నేను అతనికి ప్రేమ కలిగి పది రూపాయలు ఇచ్చాను. మళ్ళీ పది రూపాయలు మార్చి రూపాయి ఇచ్చాడు. వీడు చాలా నమ్మకస్తుడు అనుకున్నా నేను, వాక్యం అనుసరిస్తున్నాడు అని అనుకున్నా, అంతవరకు ఓకే. నేను సేవకుని కదా, నేను అబద్ధం ఆడుతానా? నేను దైవజనుడు కదా, నేను అబద్ధం ఆడుతానా? లెక్క పెట్టి కరెక్ట్గా ఇస్తే వాడు ముగ్గురికి లెక్క పెట్టమని ఇచ్చాడంట. అప్పుడు వాడు అపనమ్మకస్తుడా నమ్మకస్తుడా? కాబట్టి.